హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చానండి. రోజు మంచి వీడియోలే కానీ ఈ రోజు మాత్రం నా లైఫ్ లో ఫస్ట్ టైం మన గార్డెన్ లో పండించడం, కంటితో చూడడం కూడా అదే ఫస్ట్ అండి. అలాంటి వీడియో ఈ రోజు అయితే మాత్రం ఏంటనుకుంటున్నారు? అదేనండి, 7 ఫీట్ ఆనబ. మన గార్డెన్ లోనైతే 7 ఫీట్ ఆనబ అనేది మన గార్డెన్ లో ఫస్ట్ టైం పండించాము. అసలు నాకు ఎంత ఆనందంగా ఉందంటే ఈ ఆనందంలో మీరు ఎలా ఉన్నారని అడగడం కూడా నేనైతే మర్చిపోయాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. గార్డెనింగ్ చేస్తే అందరూ బాగుంటారండి, హ్యాపీ హ్యాపీగా. ఎందుకంటే ఈ సేంద్రియ ఆహారం తీసుకోవడం వల్ల మన ఆలోచనలు అంత హ్యాపీనెస్ అంతా కూడా చాలా బాగుంటది. అయితే ఏంటంటే 7 ఫీట్ ఆనబ, ఇదిగోండి చూసారా, ఇది 7 ఫీట్ ఆనబ అంటారు. అంటే 7 అడుగులు వస్తుందట. కాదు మన టెర్రస్ మీద కుండీలో పెడుతున్నాం కదా, కొంచెం తగ్గింది. ఇదైతే పిందండి, ఇది పిందే, ఇంకా ఉంది 7 ఫీట్ ఆనబ అనేది పూర్తిగా ఉంది. చూద్దాం. అయితే 7 ఫీట్ ఆనబ అనేది మరి దేశవాళీ పూర్వం ఉండేదో ఏమో మరి, నాకైతే మాత్రం ఇప్పుడు నా చేతికి వచ్చింది అయితే పండిస్తున్నాను. 7 ఫీట్ ఆనబ అంటే 7 అడుగులు ఆనప పెరుగుతుందటండి, అప్పుడు అనిపించింది నాకు. ఇదిగోండి చూసారా 7 ఫీట్ ఆనబ ఎలా ఉందో. బాబోయ్ అసలు పొట్లకాయ ఎలా ఉంది కదా. ఇది పొట్లకాయ అంటారు, ఆనపకాయ నమ్మరు మీరు, అందుకే దగ్గరగా చూపిస్తున్నాం. చూడండి అసలు ఎంత బాగుందంటే. ఇది ఇంతకీ ఎక్కడిది అనుకుంటున్నారు ఈ విత్తనం అదిను? ఈ ఆనపకాయలు నేనైతే విజయవాడ మేళాకి వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కున్నానండి. 4 విత్తనాలు 50 రూపాయలు. అలాగే మనకు అప్పారావు సార్ కూడా పంపించారండి. మన విత్తనదాత అప్పారావు గారు ఉన్నారు కదండి, happy gardeners group chief admin, ఆయన అయితే పంపించారనమాట. అవి ఇవి కూడా అన్ని పెట్టానండి. పెట్టేసరికి నాకైతే 4 మొక్కలు వచ్చేసినాయి. సార్ పంపించిన విత్తనాలు ఇవి అన్ని కూడాను. అయితే చక్కగా నాకైతే కాయలు కూడా స్టార్ట్ అయ్యాయండి. ఈ ఆనపాదు, ఆనపకాయలు, బీరకాయలు, పొట్లకాయలు అన్నీ కూడా కేరింగ్ అయితే స్పెషల్ గా ఏమి లేదండి. ఇది సీడ్ నుంచి దీని తాలూకు జీన్స్ ఇది, అంతే తప్ప స్పెషల్ కేరింగ్ అయితే నేనేం తీసుకోలేదు. చక్కగా ఆనప మొక్కలకి అన్నిటికీ ఎలాగ మనం పోషకాలు ఇస్తాము, మంచి సాయిల్ మిక్స్ చేస్తాము, విత్తనం పెట్టాము, మంచిగా క్రాప్ వచ్చింది. మంచి మంచి పోషకాలు వారానికి ఒకసారి ఎరువులు ఇస్తాము, అప్పుడప్పుడు ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇస్తూ ఉంటాను. మన కిచెన్ కంపోస్టింగ్ అయితే అసలు అద్భుతం అండి. అదొక గుప్పుడు వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగా ఈ 7 ఫీట్ ఆనప అనేది మన గార్డెన్ లో ఫస్ట్ టైం పండించడం వల్ల చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సీడ్ అయితే మాత్రం మీకు మరి మేమేం పండించాలండి, ఎక్కడ దొరుకుతుంది అంటారా? మనకి ఎక్కడ మన చుట్టుపక్కల జిల్లాల్లో ఎక్కడ మనకి ఆర్గానిక్ మేళాస్ జరిగినా కూడా అక్కడికి వెళ్తే తప్పనిసరిగా దొరుకుతాయి అనమాట. మంచి దేశవాళీ సీడ్స్, నార్మల్ సీడ్స్ అన్ని జిల్లాల్లో దొరుకుతూనే ఉంటాయి, కానీ దేశవాళీ సీడ్స్ మాత్రం అక్కడ ఎక్కువగా దొరుకుతుంటాయి. ఈ మనకు తెలియని వెరైటీలు, పూర్వీకులు మన వాడిన వెరైటీలు అన్ని కూడా, ఆకుకూరలు, ఇలాగ కూరగాయలు, ఇలా తీగ జాతులు అన్నీ కూడా అక్కడ మనకు దొరుకుతాయండి. అయితే ఇది చక్కగా మనకి ఏంటంటే, నేనైతే విజయవాడ మేళాకి వెళ్ళినప్పుడు నేను కంపల్సరీ ఎక్కడ నేను నర్సరీ మేళాకి వెళ్ళినా, గార్డెన్ మేళాకి వెళ్ళినా, తర్వాత ఆర్గానిక్ మేళాకి వెళ్ళినా నేను విత్తనాల ముందు వెళ్ళిపోతానండి. ఎందుకంటే ఏదో విత్తనం, ఏదైనా కొత్తదనం, మనం కొత్తదనం అంటే మన పూర్వీకులు వాడింది ఫస్ట్ టైం మన గార్డెన్ లో పండించాలనుకున్నది అక్కడ దొరుకుతుంటాయి, వెతుకుతూ ఉంటాను. ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతాను నేనైతే మాత్రం, అన్ని చెక్ చేసుకుంటాను. అది ఎంత రేట్ అయినా తీసుకుంటానండి. ఎందుకంటే ఆ రైతులు ఆ విత్తనాలు సేవ్ చేయడము అనేసి, ఒక విత్తనం సేవ్ చేయడం అంటే చాలా కష్టమేనండి. ఆ విత్తనాల్ని వాళ్ళు సేవ్ చేసి ఆ పూర్వ రకాలు మళ్ళీ మన ముందుకి తీసుకొస్తున్నారు చూడండి. వాళ్ళకైతే మాత్రం సదా నేనైతే మాత్రం నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అన్ని మళ్ళీ బయటకు వచ్చినాయి, మన హైబ్రిడ్ వెరైటీస్ అన్ని ముందుకు వచ్చి మన పాతకాల వెరైటీలు అన్ని వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ముందుకు రావడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీకేమనిపిస్తుంది? సంతోషంగా ఉందా? మన గార్డెన్ లో 7 ఫీట్ ఆనప మనం పండించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి నేనైతే మాత్రం ఈ రోజు దీనైతే హార్వెస్ట్ కూడా చేయబోతున్నాను. ఇది ఎంతకన్నా పెరుగుద్ది, 7 ఫీట్ అన్నారు, ఎంత ఉంది ఏంటంటారా? ఇదిగోండి, ఎందుకు ఇది ఈ మధ్య అంతా వర్షాలు, మొత్తం వర్షాలు, రోజు వర్షాలు. వర్షాలు పడితే మంచిదే కదండి అనుకుంటాం మనం, మంచిదే. కానీ నేల గార్డెన్ వాళ్ళకైతే చాలా చాలా మంచిదండి. మన టెర్రస్ గార్డెనర్స్ కి మాత్రం కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మనం సిమెంట్ మడుల్లో, తర్వాత టబ్బుల్లో పెట్టి పెంచుకుంటాం కదా మన మేడ మీద. అంటే ఏమవుతుంది, రోజు వర్షం పడేసరికి కింద నుంచి మనకి దాని పోషకాలన్నీ పోతూ ఉంటాయి. పోషకాలు పోయినప్పుడు ఏమవుతుందండి, మొక్క వీక్ అవుతుంది. వీక్ అయినప్పుడు కాపు కూడా తగ్గిపోతుంది. ఇది ఇంతకన్నా లావు వస్తుంది, ఇంతకన్నా లావు వస్తుంది, ఇంతకన్నా పొడవు వస్తుంది. కానీ ఇంక ఇదేంటంటే మాకు అధిక వర్షాల వలన మనకి, అంటే అధిక వర్షాల వల్ల ఏం చేస్తున్నాం, ఏ పోషకాలు ఇవ్వలేకపోతున్నాం. మంచిగా పోషకాలు ఇద్దాము అనుకుంటే ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే రోజు వర్షం పడుతుంటే ఆ బురదలో మనం ఇంకో బురద చేయలేం కదా. అప్పటికీ కూడా నేనైతే మాత్రం ఘనజీవామృతము, పిడకలు అవన్నీ కూడా అప్పుడప్పుడు ఇస్తూనే ఉంటే ఈ మాత్రం క్రాప్ అయితే మాత్రం వచ్చింది. అందులో చాలా 7 ఫీట్ అనగా చాలా బలమైంది కదండి. ఇంకా మనం మంచి బలాన్ని ఇవ్వాలి. దీన్ని ఏదో స్పెషల్ గా చెయ్యాలి అనుకున్నాను, కానీ మనకు వాతావరణం అనుకూలించలేదు. కానీ ఈ మాత్రం 2 కాయలు వచ్చాయి, నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. 4 మొక్కలకి 2 కాయలైనా వచ్చాయి. ఇంక ఫ్యూచర్ లో ఎన్ని వస్తాయో చూద్దాము, వెయిట్ చేస్తున్నాను. పందిర్లు అయితే మాత్రం చూడండి ఎంత బాగున్నాయో పందిర్లు మాత్రం. ఇవన్నీ కూడా నాకు చిక్కుడు, నేతి బీర, 7 ఫీట్ ఆనబ అన్ని కలిసిపోయాయండి. ఇదిగోండి అన్ని చూడండి, మొత్తం చిక్కగా దట్టంగా కలిసిపోయాయి అనమాట. ఇవన్నీ ఎప్పుడు ఏ పురాతన తవ్వకాల్లో ఏదో ఒక కాయ బయట పడుతూ ఉంటది. నేతి బీర ఒకసారి వస్తుంది, పొట్లకాయ ఒకసారి బయటకు వస్తుంది, ఒకసారి ఆనప బయటకు వస్తుంది, ఇలా ఉంటాయి అనమాట. ఇలాగే ఈ విధంగా మనం మన విత్తనాలన్నీ పెట్టేయడమే మన ధర్మం అండి. పెట్టేసి ఏం చేయాలి, దాన్ని పోషణ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం. మన పూట పూటకు వంట చేసి ఎలా పడేస్తున్నాం ఇంట్లో అందరం తినడానికి, మనందరం హ్యాపీగా టైం తినేయడానికి. అలాగే మొక్కలకు కూడా మనకి ఏది అందుబాటులో ఉంటే చేసేద్దాం అనుకునేసరికి వర్షాలు అన్నాను కదండి, చేయలేకపోయాను. ఇప్పుడైతే నెక్స్ట్ ఆనపకాయలు అయితే పెద్దవి పెరుగుతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం ఇది మాత్రం హార్వెస్ట్ చేయబోతున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నాకైతే ఫస్ట్ టైం మన గార్డెన్ లోని పండించడమే కాకుండా కంటితో చూడడం కూడా 7 ఫీట్ ఆనప చెవితో విన్నాను ఉంది అని, కానీ అది ఉంది కానీ ఎలా పండిస్తాము ఏంటి అనేసరికి విత్తనాలు కష్టం. ఆన్లైన్లో ట్రై చేయండి, ఉంటే ఉండొచ్చు. కానీ ఏంటంటే ఆన్లైన్లో పెట్టిన వచ్చినవన్నీ కూడా చెప్పలేమండి, అవి ఏ వస్తాయో ఏంటో. ఈ విధంగా మనమైతే మాత్రం 7 ఫీట్ ఆనపను మనం గార్డెన్లో పండించుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే హార్వెస్ట్ చేసి చూద్దాము. వర్షాల కారణంగా పోషకాలు తగ్గడం వల్ల ఇలా ఉంది, కానీ లేకపోతే నిజంగా 7 ఫీట్ అంత పెద్దది మన అంత పొట్లకాయ వస్తుందండి. ఎందుకంటే నేను పొలంలో రైతులు కొంతమంది, నేను రైతుల వీడియోలు చూసాను, కొన్ని రైతులు వీడియోలు, రైతులున్న గ్రూపుల్లో కూడా నేను ఉన్నానండి. అది ఇలా పట్టుకుని నిలబడతారండి పొట్లకాయ పొలంలో ఇలా పాములాగా పెంచుతూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వాటికి ఇలా ట్రేకింగ్ కూడా ఇలాగేవో పందిర్లు వేస్తారండి కొంతమంది. ఆ పందిర్ల కింద భూమిని పట్టేసాయి అనమాట. అప్పుడు ఇంకా పందిరి పైకి లాగా కట్టారు వాళ్ళైతే మాత్రం. అలాగా ఒక రైతు అయితేనండి, మన రైతన్న, రైతు అనకూడదు రైతన్న, మన రైతన్న ఇలా పట్టుకొని నిలబడితే అతని హైట్కి ఇలా పెరిగిపోయిందండి. అంటే భూమిలో సారం బట్టి అలా పెరిగింది. మనకు సారం తక్కువ వలన ఇది ఇలా వచ్చింది అనమాట. కాబట్టి 7 ఫీట్ అనమాట ఇదే కాదండి, ఇంకా పెద్ద సైజు పెరుగుతుంది. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం పదండి.
అయితే ఈ ఆనపకాయ హార్వెస్ట్ చేసే ముందు ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి. తెలుసు కదా మునక్కాడలు, మునక్కాడల చెట్లు కొంచెం హైట్ పెరిగిపోవడం వలన కొంచెం ల్యాడర్ మీద ఎక్కి కట్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ములక్కాడలు కొంచెం 4 ఉన్నాయి, ఆ 4 కోసేస్తే ఆనపకాయ హార్వెస్ట్ చేసేద్దాం చక్కగా. ములక్కాడలు అంటే టైం ప్రకారం కానీ హార్వెస్ట్ చేయకపోతే ముదిరిపోయి అనవసరంగా పోతాయండి, మెయిన్ టేస్ట్ మారిపోతాయి. అందుకని మేమేంటంటే ముందు కోసేస్తాము. ఈ మునక్కాడల చెట్టు కండి వచ్చింది కదా పూత, అయితే చెట్టు నిండా పూత, ఎందుకంటే ప్రూనింగ్ చేస్తాం కొత్త చిగుర్లు ఇవన్నీ. పూత భలే వచ్చింది, కానీ వర్షాలకు రాలిపోయింది, గాలి వేస్తుంది, ఒకసారి గాలికి రాలిపోతుంది, ఒకసారి పూలన్నీ రాలిపోయి ఉంటున్నాయి, చాలా బాధేస్తూ ఉంటుంది. అంటే అధిక వర్షాలకి మరి పడిపో తప్పదు ఇవన్నీ కూడాను. ఇదిగో నీళ్ళకి మా హాఫ్ డ్రమ్లో ఉంటుంది తెలిసిందే కదా, హాఫ్ డ్రమ్లో ఒకటి ఉంటుంది, ఇంకో డబల్ టబ్ మెథడ్లో ఇంకోటి ఉంటుంది. ఇవి ఒకసారి అవి ఒకసారి కోస్తూ ఉంటాం. కట్ చేసినాక 4 కొమ్మలు వచ్చి మంచిగా పెరిగి పూత అంతా కూడా రాలిపోయి ఒక 4 మిగిలాయి, సంతోషం. ఒక 4 మిగిలినా కూడా మనకు సంతోషమే కదా. అటువైపు ఒక 3 కోసారు, ఇది ఇక్కడ ఒకవైపు ఒకటి ఉందన్నమాట. ములక్కాడ మాత్రం చాలామంది మాకు అచ్చి లేదండి, అచ్చి రాదండి అంటుంటారు. కానీ ములక్కాడ తర్వాత కొంతమంది ఏమో గొంగళ పురుగులండి అంటారు. కానీ మాకైతే అసలు సమస్య లేదు. గొంగళ పురుగుల సమస్య ఎలాగ వస్తుందంటే మేము డైలీ ఒక ముందు రాగానే మునగ మొక్కలు చూస్తామండి, గొంగళ పురుగుల కోసం వెతుకుతాము. ఆ ఆకుల దగ్గర గుడ్లు పెట్టేసి చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అప్పుడు అలా కట్ చేసి పారేస్తాం అనమాట. ఏ రోజు ఆ రోజు పారేస్తుండడం వల్ల మాకు పెద్ద పురుగులు పెడతలేదు. అదండి హ్యాపీగా నాకైతే మాత్రం. ఈ విధంగా మా మునగ చెట్టుని మాత్రం రోజు మనం చెక్ చేసుకుంటూ, మిల్లీ బగ్స్ కోసం అయితే మందార చెట్లు చెక్ చేయాలి, గొంగళ పురుగుల కోసం అయితేనేమో చక్కగా మనం ఈ మునగ చెట్టుని చెక్ చేయాలి. లేకపోతే చెట్లు చెక్ చేసుకున్నప్పుడే మనకి కొంత నివారణ అయిపోద్ది, అది చేత్తో నివారణ అంటాం కదా, ఆ విధంగా. ఇలా మీరు రోజు ఈ ఆకులు కూడా రసంలో వేసుకుంటామండి, లేత ఆకులు పప్పులో వేస్తాము. ఇదండి మా వారైతే ఒక 4 ములక్కాడలు అయితే నాకు కోసి ఇచ్చేసారు. నేనైతే మాత్రం రెడీగా మంచిగా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ వీడియో పెద్ద వీడియో తీపోయి షార్ట్ లాగా నిలువు తీసేసారనమాట.
ఇదిగోండి, అబ్బా అసలు నా ఆనందం చూడాలండి బాబు, అసలు ఏంటో ఈ ఆనందం. నాకైతే మాత్రం చాలా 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 సంతోషంగా ఉంది. I'm so happy. ఈరోజైతే మాత్రం నా గార్డెనింగ్ లైఫ్లో ఒక పెద్ద హార్వెస్ట్ చేశానన్న సంతోషం. ఈ వరల కప్పులు అయితే సరిపోతాయండి మన పంటల దగ్గర అనిపిస్తుంది నాకైతే మాత్రం. అంటే కష్టపడి పండించుకున్నది కదండి, ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, అందుకే ఈరోజు పండడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అలా షేర్ చేయండి. మొట్టమొదటిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఈ ఆనపకాయపై మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా తెలియచేయాలబ్బా. మీరు అందరూ మాత్రం నాకు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి, ఆనపకాయలు ఇంకా మంచిగా ఇంకెక్కువ రావాలి అని. ఫస్ట్ కాయ కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.